చిన్నారుల మనసుల్లో ఉదయించే కలలకు, ఆకాంక్షలకు, ఊహలకు తోడుగా ఒక కొత్త కథా ప్రపంచం నెలవంక కథలు పుస్తక రూపంలో మీ ముందుకొచ్చేసింది. స్నేహం, ధైర్యం, నిజాయితీ, కుటుంబ మమకారం వంటి విలువలను పిల్లలకు అందిస్తుంది ఈ పుస్తకం. అందరికీ సులభంగా అర్థమయ్యే ఈ కథలు పాఠకుల ఆలోచన పరిధిని విస్తరిస్తుంది. ఇందులో ఉన్న ప్రతి కథ మీ జీవితాల్లో కొత్త వెలుగు నింపే ముత్యాల్లా మెరిసిపోతాయి. ఈ కథల్లోని విలువలు పిల్లల్లో వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందిస్తాయి. నెలవంక కథలు పిల్లల కలల్ని పలకరించే కథలు. ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే మీ పిల్లలకు అందమైన కానుక ఇవ్వండి. తపస్వి మనోహరం పబ్లికేషన్స్ ద్వారా ముద్రించబడిన నెలవంక కథలు పుస్తకం ఇప్పుడు అమెజాన్లో కూడా లభ్యమవుతుంది. వివరాలకు సంప్రదించండి సాయి స్రవంతి జాదవ్. Phone number nine four nine one eight eight five one five zero.